kamareddy municipal పరిధిలోని 22వ వార్డు ఇందిరానగర్, రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలోని డబుల్ బెడ్రూమ్లలో త్రాగడానికి నీరు రావటం లేదని, నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నటువంటి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నటువంటి మహమ్మద్ సిద్దిక్ రాజు, శేఖర్, లక్ష్మీబాయ్, జ్యోతి, సబేరా బేగం మాట్లాడుతూ kamareddy మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇందిరానగర్ కాలనీ, రాజీవ్ నగర్ కాలనీలో 300 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయని, డబుల్ బెడ్రూమ్లో ఉండబట్టి గత 7 నెలలు అవుతుందని, మాకు త్రాగడానికి నీళ్లు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, 25 బ్లాక్స్ ఉంటే అన్ని బ్లాక్స్లో కూడా పోల్స్ పెట్టలేదని అన్నారు. విద్యుత్ లేక కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా డ్రైనేజీ పైప్ లైన్లు సరిగా లేక దుర్వాసనతో దోమలు కుట్టి రోగాల పాలు కావడం జరుగుతుందని అన్నారు. విద్యుత్ సరిగా లేకపోవడంతో రాత్రి వేళలో పాములు కూడా వస్తున్నాయని, రాత్రి సమయంలో గుర్తు తెలియని వాళ్ళు వచ్చి డోర్లు కొడుతున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు త్రాగడానికి నీటి కొరత తీర్చాలని వేడుకుంటున్నారు. మేము అబద్ధాలు ఆడినట్లయితే అధికారులను పంపించి చూడమని చెప్పండి అన్నారు. 400 రూపాయలు పెట్టి ప్రైవేట్ ట్యాంకర్ ద్వారా వాటర్ తెప్పించుకోవడం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ వాళ్ళు ఎవరు ఇప్పుడు మేము కనిపెట్టలేకపోయినాం. కొంచెం ప్లీజ్ ఎవరైనా మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
ఇక్కడికి వచ్చి విజిట్ చేయమంటారు.
ఖచ్చితంగా ఎవరైనా సరే ఇక్కడ కలెక్టర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, కలెక్టర్ కానీ, మీడియా అన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు ఎవరు చేసే హెల్ప్ ఉంటే ఖచ్చితంగా చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతే, మా సమస్యను తీస్తే అదే మాకు చాలా పెద్దది.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి
మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మా సమస్య ఏంటి, ఎలా ఉంటున్నాం మేము ఇక్కడ, చిన్నపిల్లలను పట్టుకుని ఎలా ఉంటున్నాం, పెద్దవాళ్ళతో ఎలా ఉంటున్నాం అనేది మీకు తెలుస్తుంది సార్. ప్లీజ్ దయచేసి మీరు చూడండి, ప్లీజ్ మా సమస్యలు ఆదుకోండి, మీరు చూడండి, ఆదుకోండి మమ్మల్ని. లేకని ఇక్కడికి వచ్చినాం సార్, ఉంటే మేము రాకపోతుంది కావచ్చు.
ఫ్యామిలీలు ఉన్నాయి సార్. 300 ఫ్యామిలీలు అంటే లేదనుకున్నా 2500 నుంచి 3000 మంది ఉంటారు సార్. అంటే 2500 నుంచి 300 ఇల్లు ఉన్నాయి సార్. అంటే ఎలక్షన్ల అప్పుడు మాకు యాద్ చేస్తారు, కానీ ఇప్పుడు వచ్చి మా సేవ చేయండి సార్. సేవ చేస్తే మీ ఓట్లు అనేది మీ ఉంటాయి, భద్రంగా ఉంటాయి కదా సార్. మేము ఒకటే వార్డు వాళ్ళం కాదు, మొత్తం 49 వార్డుల వాళ్ళు ఉన్నాం ఇక్కడ. ఒక్కో వార్డు నుంచి 12 ఫ్యామిలీలు చొప్పున ఉన్నాం ఇక్కడ. మాకు డ్రాలో ఇల్లు తీస్తే తీయవాలంటే వల్లనే మేము వచ్చినాం ఇక్కడ. అంటే మాలో డ్రాలో వలిగింది కాబట్టి మేము వచ్చి ఉన్నాం. కొందరు ఇక్కడ కబ్జా చేసుకుని కూడా ఉంటున్నారు, కానీ వాళ్ళ సమస్య ఏమో మాకు తెలియదు. కానీ మాది మాత్రం మేము ఉంటున్నాం, కానీ మాకు ఫెసిలిటీ అనేది లేదు. కాబట్టి మా యందు దయచల్చి కొంత మంచి ఆఫీసర్లు ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే మా సమస్య ఏమనేది తెలుస్తుంది మీకు కూడా. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది సమస్య ఏమనేది, ఎట్లా ఉంటున్నాం అనేది. కొంత మా యందు టోటల్ ఉండేది 300 మంది, 3000 మంది దాకా ఉంటున్నాం సార్. అయితే నీటి సమస్య ఉంది.